Hi friends, welcome to U F J Coaching Centre Nalgonda. Friends, మనకి అగ్నివీర్ ఆర్మీకి ఎవరైతే అప్లికేషన్ చేశారో అప్లికేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకి ఏప్రిల్ టెన్ అనేది మనకి లాస్ట్ డేట్ అన్నట్టు అప్లికేషన్ కి. ఉమెన్స్ వాళ్ళకైనా కానీ నర్సింగ్ కావచ్చు, జీడీ టెక్నికల్ క్లర్క్ ఏదైనా కావచ్చు. సో కాబట్టి వీలైనంత వరకు త్వరగా అప్లికేషన్ తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నిన్ననే వచ్చినటువంటి రిజల్ట్ ఉంది కదా two thousand twenty four the amazing result అయితే రావడం జరిగింది అన్నట్టు. మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ ఆఫ్లైన్ నుండి మంచి రిజల్ట్ అయితే వచ్చేసింది. సో ఆఫ్లైన్ కోచింగ్ అనేది మీకు న్యూ బ్యాచ్ అనేది మనకి ఏప్రిల్ ఫస్ట్ డేట్ నుండి మనకి స్టార్ట్ అవుతుంది. సో ఈ రంజాన్ ఉగాది ఫెస్టివల్ నెక్స్ట్ డేనే మనకైతే స్టార్ట్ అవుతుంది అన్నట్టు. పైన హాస్టల్ కింద క్లాసెస్, పక్కన గ్రౌండ్ అన్ని ఉన్నాయి. రెగ్యులర్ గా daily classes, exams, study hours, ground ఇవన్నీ ప్రతిదీ ఏ టు జెడ్ అన్ని ఉంటాయి అన్నట్టు. మంచి రిజల్ట్ కావాలంటే మీరు ఇప్పటి నుంచే వచ్చి ప్రిపేర్ అయితే ఈజీగా గెటిన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ అదేవిధంగా మనకి యూఎఫ్జే యాప్ లో ఏ యొక్క ఏదైతే రంజాన్ కానీ అండ్ ఉగాదికి సంబంధించినటువంటి స్పెషల్ ఆఫర్స్ అయితే మనం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజు నుండి మనకి ఏప్రిల్ థర్డ్ డేట్ వరకు మనకి ఒక ఆఫర్స్ అయితే ఉంటాయి అన్నట్టు. సో ఎనీ కోర్స్ అగ్నివీర్ ఆర్మీ జీడీలో ఎనీ జీడీ కాబట్టి టెక్నికల్ క్లర్క్, నర్సింగ్ ఇలా మీరు ఏ కోర్సు తీసుకున్నా కానీ జస్ట్ మీకు త్రీ మంత్స్ కి ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ కి మీకు కోర్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు చాలా మందికి కూడా తెలుగు మీడియం పెట్టడం జరిగింది కాబట్టి మరి ఎక్కడ కూడా తెలుగు మీడియం లేవు పీడిఎఫ్స్ అవన్నీ కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మనకి యూఎఫ్జే యాప్ లో తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు మీడియంలో మనం అయితే క్వశ్చన్ ఇంగ్లీష్ తెలుగు బై లాంగ్వేజ్ లో మనం క్లియర్ గా మనము టైప్ చేసి పెట్టడం జరుగుతుంది. ప్రీవియస్ క్వశ్చన్స్ అన్ని కూడా రెడీ చేస్తున్నాము. అండ్ ఎగ్జామినేషన్స్ కూడా మీకైతే తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ లో మనమైతే క్రియేట్ అయితే చేయడం జరుగుతుంది. వీక్లీ ఒక టెస్ట్ అయితే మీకైతే యాడ్ అవుతుంటది అన్నట్టు. కాబట్టి అది ఎప్పటి నుంచి అంటే ఏప్రిల్ ఫిఫ్త్ డేట్ నుంచి యాడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ జస్ట్ మీకు ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు. వేలకు వేలు లక్షలు లక్షలు పెట్టి మీరు ఎక్కడెక్కడ కోచింగ్ తీసుకుంటారు కదా. So just eight ninety nine rupees అనేది మీకైతే మీకైతే చాలా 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 రీజనబుల్ అది. కాబట్టి ఆ కోర్సు తీసుకొని మీరు ఇంటి దగ్గరే ఉండి రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకుంటూ మీ యొక్క వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు ఇవన్నీ కూడా అటెంప్ట్ చేసుకొని మంచి స్కోర్ కూడా తెచ్చుకోవచ్చు. అండ్ అలాగే మనకి యూఎఫ్జే సంబంధించినటువంటి ఆర్మీ జీడీ అండ్ రేట్స్ పెన్ కి ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజ్ లో మనకి బుక్ అయితే రావడం జరిగింది కదా. సో ఆ బుక్ కూడా కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్ కి మీరు కాల్ చేసి మీరు బుక్ అయితే మీరు బుక్ చేసుకుంటే మీకు అది మీ అడ్రస్ కి అయితే పంపిస్తాము. అండ్ నిన్న వచ్చినటువంటి రిజల్ట్ ఒకసారి మీరు కనుక పరిశీలించినట్లయితే కట్ ఆఫ్ అనేది మనకి ఎక్కడ ఎక్కువగా పోతుంది అని అంటే రిటర్న్ లో మనకి మెరిట్ రావట్లేదు. చాలా మందికి రిటర్న్ క్వాలిఫై అయిపోతున్నారు, ఈవెంట్స్ అనేది హైలో ఏ బోర్డు లో కొడుతున్నారు, అయినా కానీ మనకి ఎక్కువ రిజల్ట్ రావట్లేదు. కాబట్టి రీజన్ ఏంటంటే మనము ఎగ్జామినేషన్ లో మెరిట్ అనేది తెచ్చుకోవాలి. మెరిట్ తెచ్చుకోవడానికి మీకు మన యొక్క ఆన్లైన్ క్లాసెస్, మన యొక్క బుక్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. లేదు సార్ నేను ఖచ్చితంగా ఆఫ్లైన్ కోచింగ్ వస్తాను, నాకు బేసిక్స్ కూడా రాదు అనుకుంటే ఆఫ్లైన్ కోచింగ్ ఖచ్చితంగా వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ నీకు మన దగ్గర నుంచి రిజల్ట్ అయితే గ్యారంటీగా వస్తుంది, అందులో డౌటే లేదన్నట్టు. కాబట్టి అది ఒకసారి గమనించండి. అండ్ కోచింగ్ వచ్చేసి మనకి నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అయితే మీరు విజిట్ చేయొచ్చు. రాగానే ఫస్ట్ మెడికల్ చెకప్ చేసి తీసుకుంటాము. గ్రౌండ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర మెరిటే వస్తుంది. ఇప్పటి వరకు కూడా గ్రౌండ్ లో ఎక్కడ కూడా పోయిన వాళ్ళు అయితే లేరు. వచ్చిన స్టూడెంట్స్ ప్రతి ఒక్క స్టూడెంట్ ఇది మనవాడు అని అనుకొని మన ప్రతి దగ్గర ఉండి చేపించడం జరుగుతుంది. ఇది ఏదో నేను నార్మల్గా ఏం చెప్పను, మీరు వచ్చిన తర్వాత చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. కాబట్టి సో స్పెషల్ గా దాన్ని నోటిఫై చేసి ఏం చెప్పడానికి లేదన్నట్టు. ఓకేనా, మీకు ఫస్ట్ అర్థమైపోతుంది మెడికల్ ప్రాపర్ గా చేసి తీసుకుంటే అనేది తెలుస్తుంది మనకు. రిజల్ట్ అనేది మాకు హండ్రెడ్ పర్సెంట్ రాదు కాబట్టి ముందుగా మేము చెకప్ చేసి ఇటు పలానా ట్రీట్మెంట్ తీసుకుని ముందే మేము నోటీస్ చేస్తాము. సో కాబట్టి మనకి రిజల్ట్ అనేది వెళ్ళడానికి ఛాన్స్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ మనకి ఎంతమంది స్టూడెంట్స్ వస్తారో అంతమంది రిజల్ట్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. సో మీకు ఆన్లైన్ క్లాసెస్ కావాలన్నా, బుక్స్ కావాలన్నా, లేదంటే ఆఫ్లైన్ కోచింగ్ కావాలన్నా కానీ మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ప్రతి డీటెయిల్స్ తెలుసుకొని మీరు మీరు జాయిన్ అవ్వచ్చు. Thank you friends, thank for watching, all the best and Jai Hind.